హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అరే ఏందబ్బా ఈరోజు స్పెషల్ నా కిచెన్లో అనుకుంటాను రా ఫ్రెండ్స్. నిజంగా అద్దిరిపోయే ఒక వంటకం ఫ్రెండ్స్. చాలామంది అబ్బే ఏంది కాకరకాయ అంటారు కదా, ఇప్పుడు అట్లా కాదు. ఈ కాకరకాయ కారం తిని చూస్తేనైతే వావ్, నాకైతే ఫస్ట్ కాకరకాయ కారం ఉందా ఇంట్లో అని అడుగుతారు చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ. ఇదైతే నిజంగా ఈ కారము ఎంత కమ్మగా ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్. అసలు తప్పకుండా మీరైతే నేను చెప్పినట్టు ఇట్లనైతే చేసి ట్రై చేసి తీరాల్సిందే, లొట్టాలు వేసుకొని తినాల్సిందే. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకెందుకు ఫ్రెండ్స్ లేటు, చెప్ప చెప్పనా ప్రాసెస్లోకి అయితే పోదాం పారి. ఈ కాకరకాయ కారం కోసం అయితే ఫస్ట్ అయితే జస్ట్ ఇట్లా కట్ చేసి పెట్టుకున్న ఫ్రెండ్స్. ఇది ఈ ఇవైతే మొత్తం ఇప్పుడు మనం సన్నగా రౌండ్గా కట్ చేసుకుందాము. ఈ పైన తొక్క మొత్తం ఏం తీయొద్దు ఫ్రెండ్స్, చాలామంది తీస్తూ ఉంటారు. ఇదంతా తీసేస్తే చేదుగుణం పోయిన తర్వాత అందులో మనకి ఇంకా తినడానికి ఏముంటుంది చెప్పండి. అదే అంటే మంచి చేదు అనేది మన ఒంటికి పట్టుకోవాలంటారు కదా, అదే మంచిది కదా. సో ఈ పొట్టుతో సహా నేను రౌండ్గా కట్ చేసి ఇప్పుడు కాకరకాయ కారం చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూసిరా ఫ్రెండ్స్, నేను ఇట్లా సన్నగా స్లైసెస్ లాగా ఇట్లా సన్నంగా ఎంత వీలైతే అంత సన్నంగా మనం కోసి పెట్టుకోవాలి వీటిని. లోపల ఇదంతా ఏం తీయొద్దు ఫ్రెండ్స్, అసలు అన్నీ అట్లనే పెట్టిన. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు స్టవ్ మీద ఒక మంచి మూకుడు పెట్టుకొని మూకుట్లో మంచి నూనె వేసుకోవాలి. నేను బాగా డీప్ ఫ్రైకి వేసినట్టయితే ఏం వేసలేను, జస్ట్ ఒక నూనె పావు, చిన్న నూనె పావుతో ఒక పావుడంతనైతే నూనె వేసుకున్నా. నూనె వేసుకున్న తర్వాత వీటిని అన్నిటిని ఒకటేసారి వేయను ఫ్రెండ్స్. కొంచెం అంత మంచిగా నూనె వేడైంది కదా, అప్పుడు కొన్ని కొన్ని నేను ఇట్లా వేయించుకుంటా. కొన్ని కొన్ని వేయించుకొని పక్కన పెట్టేస్తా అనమాట. అట్లనే చేయండి ఫ్రెండ్స్. అసలు కాకరకాయ చేదుంది, నేను కాకరకాయ తినను అన్నటోళ్ళు కూడా ఈ కాకరకాయ కారం తింటే అబ్బబ్బబ్బబ్బ ఫస్ట్ కాకరకాయ అయితే ఉందా తినడానికి అని అడుగుతారు ఫ్రెండ్స్. అంత కమ్మగా ఉంటుంది కారము. ఇవైతే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఇట్లనే వేయించుకొని ఇవి పక్కకు తీసుకొని మళ్ళీ ఇంకా కొన్ని వేయించుకోవాలి ఫ్రెండ్స్. చూసిండ్రా, ఇదిగోండి బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి కదా. ఇప్పుడు మనం ఇవి ఒక దాంట్లోకి తీసుకోవాలి. సో ఇవన్నీ తీసుకున్న తర్వాత మిగతాయి అన్నీ కూడా ఇట్లనే వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? చూసిరా ఫ్రెండ్స్ ఎట్లా వేగినాయో ఇవన్నీ. ఇవన్నీ ఇప్పుడు మంచిగా చల్లారబెట్టుకోండి. కొంచెం వేడిగానైతే ఉన్నాయి. చల్లారిన తర్వాత చూద్దాము ఈ ప్రాసెస్ అయితే. అంతసేపు అయితే ఇదే మిగిలిన నూనెలో నేను మంచిగా కళ్యామాకులు వేసుకుంటున్నా. ఇట్లా వేయించుకొని ఈ కళ్యామాకులను పక్కకు తీసుకోవాలి.
ఈ కళ్యామాకులు చూడండి ఫ్రెండ్స్ ఎంత మంచిగా వేగినాయో. ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ఇది ఎండుకారం పట్టిన ఫ్రెండ్స్ ఇందాకే, అందుకనే నేను దీన్ని వాష్ చేయలేదు. సో ఇందులోకి మనం తగినంత, అంటే కాకరకాయలు ఇవి ఉన్నాయి కదా కాకరకాయలు, వీటికి తగినంత కారం వేసుకోండి. అంటే కొంచెం అంత కాకరకాయ కారం కాబట్టి కారపొడి ఎక్కువనే వేసుకోండి. నేనైతే ఒక నాలుగు టేబుల్ స్పూన్ల కారం అయితే వేస్తున్నా. నాలుగు నుండి ఐదు టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నా. ఈ కారానికి తగినంత ఉప్పు, ఓకేనా ఫ్రెండ్స్. అట్లనే ఇందులోకి కమ్మ కమ్మని సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటియో తెలుసా? ఎల్లిపాయలు. ఒక పెద్ద రెండు ఎల్లిగడ్డలు తీసుకున్నా నేను, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి చూడండి గడ్డలు. ఇవి వేసుకోవాలి ఇందులోనే ఫ్రెండ్స్. అట్లనే కొంచెం అంత జీలకర్ర, అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనుకోండి జీలకర్ర వేస్తున్నా. వీటిని అయితే మనం మంచిగా ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలా ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకున్నాక చూసిరా ఫ్రెండ్స్ కారం ఎట్లా వచ్చిందో, ఎల్లిపాయ జీలకర్ర ఉప్పు కారం అంతే కదా ఇందులో ఉన్నది. ఇగో ఇట్లా వచ్చింది. సో సో నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేద్దాం దీంతో చూద్దాము ఫ్రెండ్స్. నేను వేయించుకున్నాం కదా, ఇదే గిన్నె చల్లారిన తర్వాత ఈ మూకుడుని తీసుకున్నా. అట్లనే ఇవన్నీ కూడా మంచిగా చల్లారినాయి. ఇప్పుడు మనము ఇందులోకి ఇదే గిన్నెలోకి, అంటే ఈ వెడల్పు మూకుడే ఉండాలన్నమాట ఎల్లిపాయ కారం చేయడానికి. ఇది వేసుకున్నాం కదా కాకరకాయ ముక్కల్ని. తర్వాత ఈ కారాన్ని కూడా మిక్సీ పట్టిన కారాన్ని కూడా ఇందులో నేను వేస్తున్నా. వేసిన తర్వాత ఏం చేయాలంటే దీనికి మన చేతులకి పని చెప్పాలి ఫ్రెండ్స్, మంచిగా కలపాలి. ఎంత మంచిగా కలపాలి అని అంటే ఎంత మంచిగా ఎక్కువ కలిపితే అంత మంచిగా కారం పట్టుకుంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఈ కాకరకాయలు కూడా ఈ రౌండ్ రౌండ్ కూడా రెండు ముక్కలు కావాలి, అంత మంచిగా కలపాలన్నమాట పట్టే అంతగా. అప్పుడే కారం కాకరకాయ కారం కమ్మగా ఉంటుంది తినడానికి. ఓకేనా ఫ్రెండ్స్. చూసిండ్రా ఎంత మంచిగా కలిపినా నేను మొత్తము. ఇప్పుడు చాలా కమ్మ కమ్మ ఉంటుంది. సో దీనిపైకి మనము ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇది కళ్యామాకుల్ని ఇందులో నేను వేసేస్తున్నా. ఇట్లా వేసి జస్ట్ అలా కలుపుకోవడమే అంతే ఫ్రెండ్స్. కమ్మ కమ్మగా ఉండే కాకరకాయ కారము ఇట్లా రెడీ అయింది ఫ్రెండ్స్. నిజంగా కాకరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు అరే ఏందబ్బా చేదు చేదు ఉన్న కాకరకాయ అన్న వాళ్ళు కూడా చాలా కమ్మ కమ్మగా ముద్ద ముద్దకు సూపర్ లొట్టాలు వేసుకుంటూ తింటారు ఫ్రెండ్స్. ఇట్లనైతే నేను చేసినట్టు తప్పకుండా ట్రై చేసి చూడండి. అట్లనే ఎట్లొచ్చిందని నాకైతే కామెంట్స్ చెప్పండి, ఓకేనా ఫ్రెండ్స్? మీ కామెంట్స్ అయితే నాకు మస్తు బూస్ట్ ఇస్తాయి ఫ్రెండ్స్. సో నా లాంగ్ వీడియోస్ అట్లనే షార్ట్స్ కూడా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్లీజ్ నాకైతే సపోర్ట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కమ్మ కమ్మని కాకరకాయ కారం. So friends bye bye. Please like, share and subscribe to my channel. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకునే వెళ్ళండి ఫ్రెండ్స్. Bye bye.